ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల నలభై నాలుగవ నామం సమీహనః అంటే సృష్టి మొదలైన కార్యాల్ని చక్కగా నిర్వర్తించే పరమాత్ముడు కనుక ఆయన్ని సమీహరుడు అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. సమస్త జీవరాశి యొక్క హితాన్ని కోరేటువంటి స్వామి మరి ఆ సృష్టి కార్యక్రమంలో ఎంత నేర్పు ఉండాలి, ఎంత ఓర్పు ఉండాలి, ఎంత వైవిధ్యం ఉండాలి, ఎంత మరి అందరికీ అర్థమవ్వాలి, అందరికీ అనుభవించటానికి యోగ్యంగా ఉండాలి, అనుభవించే వాళ్ళని పుట్టించాలి, అనుభవ యోగ్యమైన పదార్థాలని వస్తువుల్ని అన్నిటినీ సృష్టించాలి. ఆ సమస్త జీవరాశితో పాటుగా సమస్త జీవరాశులకు కావలసినటువంటి ఆహార వ్యవహారాలకు కావలసిన వాటి అన్నిటినీ కూడా ఆయన సృష్టి కార్యక్రమంలో నేర్పుగా తీర్చిదిద్దేటువంటి స్వామి గనక సమీహరుడు అన్నారు. సమీహనుడు లేకపోతే సమీహనః అన్నారు కదా, సమీహనః అన్నారు. మరి అటువంటి సృష్టి కార్యక్రమం అంటే ఒక చిన్న దానిని మనం తయారు చేయాలంటే ఎంతో కష్టపడతాం, మరి ఎంతో శ్రమ పడతాం, ఆలోచనకి ఎంతో ఆలోచిస్తే కానీ రాదు. అటువంటిది విశ్వ సృష్టి అంతా చెయ్యాలి అంటే ఆయన వల్లే అవుతుంది, ఎవ్వరి వల్ల అవదు. మరి సృష్టిలో అందరినీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉంచుతాడు, వాళ్ళ వాళ్ళకు కావలసిన అధికారాల్ని తగినట్లుగా ఇస్తూ ఉంటాడు, వాళ్ళని నియమించి వాళ్ళతో అన్నీ కూడా చేయిస్తూ ఉంటాడు కనుక సమీహనుడు అన్నారని పరాశర భట్టరు భావించారు. మరి మరి సమానమైన రూపాలు అంటే అన్ని అవయవాలు ఒకటిగానే ఉంటాయి, కానీ రూపాలు మాత్రం వేరు వేరుగా ఉంటాయి. మరి సమా సమానమైంటే అవయవాలన్నీ ఒకటిగానే చక్కగా అన్నీ ఉంటాయి, కానీ ఒకరికి ఒకరికి పోలిక లేకుండా ఇంత సృష్టిలో ఆయన సృష్టించిన నైపుణ్యానికి మరి ఎంత నేర్పు ఉండాలి. ఆయన అన్నిటినీ సృష్టించి అన్నిటి యందు చైతన్య స్వరూపంలో ఉంటాడు. అందుకని ఆయన్ని చైతన్యుడని అంటారు. భక్తుల్ని పరమపదానికి నడిపించేటువంటి వాడు గనక సమీహనుడు అన్నారని సత్యసంధుల వారు భావించారు. సృష్టి ఆయిందే, పోషణ ఆయిందే, లయము ఆయనదే. ఎన్నోసార్లు మనకి ఈ విషయాన్ని మనం ఎన్నో నామాల ద్వారా ఎన్నో రకాలుగా మనకి తెలియజేస్తున్నారు. ఎక్కడ మర్చిపోతామో అని అనుక్షణం గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ఎంత సృష్టి మనం ఆలోచిస్తేనే కదా ఎంత విచిత్రము, ఎంత అద్భుతము, ఎంత మరి వైవిధ్యము, అసామాన్యం అనేది మనకి తోచాలి అంటే కొంచెం ఆలోచిస్తే మనకి ఎన్ని భావాలు మనకి కలుగుతాయి కనుక ఆ స్వామి ఎంతటి నేర్పు కలవాడు అనేది మనకు అప్పుడు దృష్టిలోకి వస్తుంది. అలాంటి స్వామికి, సమీహన అయినటువంటి స్వామికి మహాత్ములు ఓం సమీహనాయ నమః అని నమస్కారం చేసుకుంటూ ధ్యానిస్తున్నారు. తర్వాత ఇంకా దాని యొక్క అర్థాన్ని మనం ఇంకొంచెం తెలుసుకుందాం. సమీహన అంటే కోరికల పరంపర మాతో మానవుడికి ఏముంటుంది? అస్థిరత, స్థిరత్వం ఉండట్లేదు. ఒక కోరిక కోరుకుని దాని యందు తీరితే అలా ఆనందంగా ఉన్నాడు అనుకోండి, స్థిరంగా ఉంటాడు. మరి ఒక కోరిక తీరకుండా వంద కోరికలకి మరి జాబితాలు రెడీ సిద్ధం చేసి భగవంతుడి ముందు పెడితే మరి స్థిరత్వం ఎక్కడుంటుంది? ఒక కోరిక కోరినా కోరికలు తీరేంత వరకు అస్థిరత్వమే, అవి తీరకుండానే ఇంకో వంద వస్తాయి. అందుకని ఆందోళన కలుగుతుంది. మరి కోరికలు మనకి ప్రయోజనాన్ని ఇస్తున్నాయా అంటే ఇస్తున్నాయి అని అనుకుంటాడు, సుఖాన్ని పొందుతున్నామని అనుకుంటాడు, ఆ కోరిక తీరితే హాయిగా ఉంటుంది అనుకుంటాడు. తీరిన తర్వాత కూడా కొంత అణువంత ఆనందాన్ని పొందుతాడు, ఆకాశమంత బాధని పొందుతాడు. అదే తెలుసుకోవాలి. అది తెలుసుకోవటమే నిష్ప్రయోజత్వం. అంటే ఆ కోరిక మనకి ప్రయోజనం లేదు. ఆ కోరిక వల్ల తీరే వరకు ఆవేదన, తీరిన తర్వాత ఆవేశం, రా మరి రాగద్వేషాలు ఇవన్నిటికీ బలైపోతూ ఉంటాడు. అటువంటి కోరిక మనకి ప్రయోజనం, ఇవన్నీ మనకి ప్రయోజనాన్ని కలుగ చెయ్యవు.
అప్రయోజనమే కలుగుతుంది, అశాంతే కలుగుతుంది. సుఖము కావాలని కోరుకుంటాడు, ఉన్న సుఖాన్ని కూడా పోగొట్టుకుంటాడు, లేని బాధల్ని తెచ్చుకుంటాడు, ఎప్పుడూ బాధలతోనే మునిగిపోతూ ఉంటాడు. ఈ విషయాన్ని తెలుసుకుంటే అది నిష్ప్రయోజన కలిగినది కోరిక అనే విషయాన్ని తెలుసుకుంటే కోరిక జోలికి వెళ్లకుండా ఉంటాడు. ఒక్కొక్కసారి భగవంతుడు ఆ కోరిక తీర్చి దానివల్ల బాధలు అనుభవింపజేసి, భగవంతుడా నాకు తెలియక కోరుకున్నాను, నాకు నిష్కృతిని ఇవ్వు అని కోరుకునే పరిస్థితిని కూడా తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చి జ్ఞానాన్ని కలుగజేస్తాడు పరమాత్మ. ఆ కోరికలు మానవుల్లో ఏం చేస్తాయి? క్రోధాన్ని మరి పెంచుతాయి, అశాంతిని కలిగిస్తాయి. ఎందుకని అంటే కోరిక తీరకపోతే క్రోధం. ఆ కోరిక తీరటానికి ఎవరైనా అడ్డొస్తే వాళ్ళ మీద క్రోధము. ఆ కామ క్రోధాలే మనిషిని అశాంతికి గురి చేస్తాయి. మరి దీన్ని తెలుసుకున్నటువంటి మానవుడు తనలో కోరికల రూపంగా పనిచేస్తున్న అంతర్యామి రూపాన్ని స్మరించి, స్వామి నీవు ఈ విధంగా నన్ను నడిపిస్తున్నావు, ఎందుకు కోరికల మార్గంలో నన్ను ఎందుకు నడిపిస్తున్నావు, ఈ కోరికల్ని దాటించు, నాకు కోరిక లేకుండా ఉండేటువంటి స్థితిని కలిగించు అని ఆయన్ని స్మరించాలి. అప్పుడు మరి ఆ అంతర్యామికి అన్నీ తెలుసు. తెలియనిది ఎవరికి అంటే జీవుడికే. అందుకని ఆ జీవుడికి దానివల్ల నష్టాన్ని కలుగజేసి జ్ఞానోదయం కలిగిస్తాడు. కోరిక వల్ల కలిగే అశాంతి వల్ల జ్ఞానాన్ని కలుగజేస్తాడు. అలా కోరికల్ని దాటిస్తూ ఉంటాడు, జీవులకి శాంతిని కలిగిస్తూ ఉంటాడు. అట్లా మనలో కోరికలు పుట్టించింది ఆయనే, తీర్చేది ఆయనే అని అనుకుంటే మా జీవుడికి అశాంతి ఉండదు. పోనీ ఆ రకంగా అయినా ఆయనే పుట్టించి ఆయనే తీర్చేటప్పుడు ఇంకా అశాంతి ఎందుకు అని అనిపించింది అనుకోండి, అప్పుడు అశాంతి ఎందుకు ఉంటుంది? ఆయనే పుట్టించి ఆయనే తీరుస్తాడు, ఆయనే చూసుకుంటాడు అనుకుంటాం. అలా కాదు, మనకి అది ఏంటంటే అయితే నా మహిమ లేకపోతే నీ మహిమ అంటాడు జీవుడు. ఎందుకంటే మంచి జరిగితే నేను చేశాను అంటాడు, చెడు జరిగితే దేవుడు చేశాడు అంటారు, లేకపోతే ఎదటివాడిని అంటూ ఉంటాడు. అలా కాకుండా రెండు దేవుడి మీద పెట్టు, లేకపోతే రెండు నీ మీద పెట్టుకో. ఏది చేసినా దీంట్లో పర్వాలా. ఎందుకంటే రెండు వాడి మీదే పెట్టుకున్నాడు అనుకో, అప్పుడు నేనే చేశాను, నేనే అనుభవిస్తున్నాను ఎవరి కోసం అనుకుంటాడు. రెండు భగవంతుడి మీద పెట్టాడు అనుకో, ఆడికేం బరువు ఉండదు, ఆయన మీద బరువు పెట్టినట్టు, అది అంతా ఆయనే చూసుకుంటాడు అనుకుంటాడు. అప్పుడు బాగానే ఉంటుంది. కాకపోతే సగం అటు సగం ఇటు ఉంటేనే భ్రష్టుడైపోతాడు, దేనికి పనికిరాని వాడైపోతాడు. అటు ఇహానికి పనికిరాడు, పరానికి పనికి రాకుండా అయిపోతాడు. అందుకని ఆ కోరికల్ని పుట్టించేది అంతర్యామే, మరి తీర్చేది అంతర్యామే అని తెలుసుకున్నటువంటి వాడు కూడా మంచివాడే అవుతాడు, భగవంతుడికి దగ్గరే అవుతాడు. ఆ కోరికల వలన కలిగే సుఖం కూడా ఎవరిచ్చారు? అంతర్యామి వల్లనే కలిగింది అని తెలుసుకుంటాడు. ఈ విధంగా తెలుసుకున్నటువంటి వాడు అంతర్యామిగా ఉన్న పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని పొందుతాడు. అలా అన్ని కోరికల్ని తీర్చగలిగే నిజమైన సుఖాన్ని ఏంటో, అసలు అసలైన సుఖాన్ని ఏంటో తెలియజేస్తాడు భగవంతుడు అటువంటి వాడికి. అటువంటి నిజమైన సుఖాన్ని గుర్తించి దాని అందే శాశ్వతంగా మనస్సును నిలిపి దాన్ని పొందటానికి సాధన చేసి విచారణ చేసి పొందేటట్టుగా చేస్తాడు. అలాంటి పరమాత్మ ఏం చేస్తాడు? చివరికి వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తాడు. కనుక మరి కోరికల పరమార్థం ఏమిటి అంటే ఇలాంటి పర సుఖ పరమ సుఖాన్ని పొందేటువంటి కోరికని పొంద పొంద కోరుకోవాలి. అంతేగాని అణు మాత్ర సుఖాన్ని, ఆకాశమంత దుఃఖాన్ని ఇచ్చేటువంటి కోరికల్ని కోరుకోకూడదు. కనుక పరమాత్మే జీవులకి కోరికల వరుసగా ఉన్నాడు, తీర్చేటువంటి పరమాత్మగా ఉన్నాడు, అన్నిటినీ అందించేటువంటి పరమాత్మ ఆయనే గనక ఆయన్ని సమీహన అన్నారు. అందుకని ఆ సమీహనుని మనం ప్రార్థిస్తూ, స్వామి నీవు నాలో కోరికలని, బాహ్య కోరికలని వదిలించి అంతః కోరికలని నీ అందు ద నీ అందు మనస్సుని ఉంచగలిగేటువంటి నీ మార్గంలోకి వచ్చి అందే నిలిచి ఆ మార్గంలో ప్రయాణించేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.